నీ బలం ఎక్కడైంది? దేవుని చూడలేంకి మనుషుడు హస్తాన్ని చూసినాడు. ఒక చేయొచ్చి రాస్తా ఉంది అంతే గోడ మీద. అని ఏమని మెనే మెనే టేకల్ ఉఫారిసిన్ అని రాస్తున్నా. అర్థం తెలియదు అప్పుడు. కింది అది ఇప్పుడు మనం చెప్పుకోవద్దు, అర్థం తెలియదు ఆయనకు. ఏదో ఒక రాత రాస్తా ఉంది, రాజు చూస్తా ఉన్నాడు. అందరు కేకలు పెట్టి పారిపోయినారు. రాజుకేమైంది ఇప్పుడు? భయం కాదు, కీళ్ళు లూజ్ అయిపోయినాయట. ఏమైనాయి? మోకాళ్ళలో లూజ్ అయిపోయింది. ఇంత సైజు ఉండేది ఇంత అయింది. నడుము లూజ్ అయిపోయింది. బాగా భయపడ్డారు ఎప్పుడైనా మీరు? భయపడ్డప్పుడు నడుమును వస్తుంది. అనుభవం ఉందా లేదా చెప్తా ఉన్నాను. మోకాళ్ళు వణుకుతాయి, పట్టు పట్టాయి కొద్దిసేపటి దాకా, కాళ్ళు గచ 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 ఆడతాయి. నాగు పాము చూసి భయపడతాడు వాడు ఉన్నానుకో, అది కాలం నుంచి పోయింది అనుకో, ఎట్లా ఉంటుంది చెప్ప పరిస్థితి? వామో మనోడు బల్లిని చూసి భయపడ్డాడు. అప్పుడు కాళ్ళలో పట్టు ఉండదు, ఉంటుందా? కీళ్ళు బలమేవో వణుకుతా ఉంటవి. కాళ్ళలో బలం ఉండదు, కీళ్ళలో బలం ఉండదు, నడుములో నొప్పి వస్తుంది. రాజుకది కలిగింది. దేవుని హస్తము చూడగా, మొత్తం చూస్తే గుండె చేస్తావు, చూడలేవు, మాడి మసైపోతావు. దేవుని చూపి అంటాడు ఒక్కొక్కడు. అసలు నీ బ్రతికే చక్కలేదు, నీ బతుకు దేవుడు వచ్చి నీకు కనబడతాడా? ముందు యేసయ్య పాదాల మీద పడు, పాపాలను విడువు, అప్పుడు నీతో మాట్లాడతాడు. పిచ్చివాడా, పిచ్చిదానా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. హల్లెలూయా. అందుకనే ఈ హస్తం వచ్చి రాస్తున్నప్పుడు రాజు కాళ్ళు కీళ్ళు లూజ్ అయిపోయినాయి, నడుములో ఎముకలు లూజ్ అయిపోయినాయి. ఇంకేమైనవి? 9వ వచనం చదవండి. అందుకు రాజు బెల్షస్సరు మిగులు భయాక్రాంతుడై తన అధిపతులను విసొమ్మందునట్లుగా ముఖం వికారుడాయన. ముఖమంతా వేరైపోయింది. విందులో ఉత్సాహంగా ఉన్న ముఖము 4 రోజుల కింద తిండి తినని ముఖం లెక్క, కరెంట్ షాక్ కొట్టిన కాకి పిల్ల లెక్క అయిపోయింది ముఖము. ఎంత నీ బతుకెంత, నీ బలం ఎంత, నా బలం ఎంత, నా బ్రతుకెంత? దేవుని ఎదుట అహంకారం కలిగి ఉండొద్దు, దేవుని ఎదుట హెచ్చించుకోవద్దు. ఓ చర్చికి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను? చర్చికి వెళ్తే ఆ చర్చిలో సామాన్లు ఉంటాయి, ఫ్యాన్లు, బాక్సులు అన్నీ. ఒక ఆయన అంటా ఉన్నాడు, అన్నా చెప్పు, అటు చూశారా ఎక్కడ ఆ లాస్ట్లో ఆ బాక్స్, అదే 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 చూశాను, అది నేను ఇచ్చిందే. ఏమని చెప్పుకుంటా ఉన్నాడు? అది నేను ఇచ్చిందే. ఇది చూశారు, ఇది ఇది చూశాను, అది కూడా మనం ఇచ్చిందే.
ఎక్కడి నుంచి ఇచ్చావు? ఎవడికి అసలు నువ్వు ఇవ్వడానికి దేవుడికి? దేవుడు నీకు ఇస్తే నువ్వు ఇస్తున్నావు. నేను ఇచ్చాను, అది నాది, ఇది నాదే, ఆ బాక్స్ నేను ఇచ్చాను, ఆ ఫ్యాన్ నేను ఇచ్చాను, ఆ రేకులు నేనే ఇచ్చాను, ఆ పరదాలు నేను ఇచ్చాను, పాస్టర్ పెట్రోల్ పోయించాను, లేకపోతే కరపత్రాలకు ఇచ్చాను. చెప్పుకోకు, హెచ్చించుకోకు, తగ్గించబడతా, ఉన్నది పోతుంది, పతనమవుతావు. హెచ్చించుకోవద్దు, తగ్గించుకోవాలంటా ఉన్నాడు. నువ్వు ఇవ్వడమేంది దేవుడు? నీకు దేవుడు ఇస్తే ఎంతో ఎంతో దాచుకొని భయానికో భక్తికో ఇంత ఇచ్చావు, రూపాయో అటానో, అంతకంటే ఎక్కువ ఇచ్చింది ఏమీ లేదు దేవుని దృష్టిలో. అందుకనే ఈయన హెచ్చించుకొని గర్వముతో అహంకారం గలవాడై దేవుని పాత్రలో విందు చేసి తాగి డ్యాన్సులు వేసి చేస్తుండగా దేవుని హస్తం వచ్చి రాస్తే కీళ్ళు కీళ్ళు నట్లు లూజ్ అయిపోయినాయి. బండికి నట్లుంటాయి, బైక్ కారుకు బాగా స్పీడ్ వెళ్తే, పాతది నాకు కారు ఉండే మొన్నటిదాకా, బాగా గుంతలలో వెళ్ళానా నట్లు లూజ్ అయిపోయి ఎండాకాలంలో బాడీ హీట్ అయిపోయి దాని ఇంజన్ ఆగిపోయేది, ఆయిల్ కారుతా ఉండేది. దేవుని హస్తాన్ని చూడగానే బెల్షస్సరు రాజుకు అలాగ అయిపోయింది. మోకాళ్ళ నట్లు లూజ్ అయిపోయినాయి, నడుములో లూజ్ అయిపోయింది, మెడనారాలు లూజ్ అయినాయి, కీళ్ళు కీళ్ళు వణుకుతా ఉన్నాయి. ఏంది ఈ హస్తం ఏంటిది? ఈ గోడ మీద రాసింది ఏందో నాకు అర్థం కావట్లేదే, ఇది ఏం భాషలో రాశాడో? పిలవండి.